మరో నాలుగు రోజుల్లో కౌంటింగ్ ఉందనగా ఎలక్షన్ కమిషన్ రోజుకొక మెమో, పూటకొక మెమో, గంటకొక మెమో ఇచ్చుకుంటూ చివరికి అధికారంలో ఉన్న పార్టీ నాలుగు రోజుల ముందు కూడా అయ్య బాబోయ్ అని నెత్తికొట్టుకుంటూ హైకోర్టులో లంచ్ మోషన్లు, హౌస్ మోషన్లు వేసుకునే దారుణమైన పరిస్థితి ఉంది అంటే మరి ఆ వ్యవస్థలు బాగా పనిచేస్తున్నట్లా నాకైతే తెలియదు అయ్యా, దండాలు నాకైతే తెలియదు. వ్యవస్థలు బాగా పనిచేయాలని కోరుకునే వాళ్ళు మరి ఇట్లా పనిచేస్తున్నట్లా ఏమో నాకు తెలియదు. ఒకసారి అధికారి సంతకం లేకపోయినా పర్లేదంటారు, సంతకం ఒకటి ఉంటే చాలంటారు, సంతకంతో పాటు ఎక్కడ పనిచేసే వివరాలు కావాలంటారు. ఇవన్నీ లేనప్పుడు స ఏమంటారు సీల్ వేయాలంటారు. ఫస్ట్ సీలు కానీ మొత్తం వివరాలు కానీ ఉండాలన్నారు. అవేం అక్కర్లే, సంతకం ఒకటి ఉంటే చాలన్నారు. మళ్ళీ సంతకం అక్కర్లే అన్నారు. ఇదేం దారుణమని హైకోర్టుకి వెళ్తే అవునులే సంతకం ఉండాలే అని దాన్ని వెనక్కి తీసుకుంటున్నాం అంటారు. మళ్ళీ ఇస్తారు, సంతకం ఒకటి ఉంటే ఎవరెవరు గీకి తర్వాత స్పెసిమెన్ సిగ్నేచర్స్తో మ్యాచ్ చేసుకోండి అని. నిన్న వైసీపీ హైకోర్టుకి వెళ్తే ఆ మెమోని వెనక్కి తీసుకున్నామన్నారు, ఆ సంతకం కూడా లేకుండా లెక్కించాలి అన్నదాన్ని. మళ్ళీ ఇంకో మెమో ఇచ్చారు, సంతకం డేట్ ఒకటి ఉంటే చాలు, ఒకటి ఒకటి ఉంటే చాలు, మిగిలిన వివరం రాకపోయినా పర్వాలేదులే అని. లేదు దాని మీద కూడా మా అబ్జెక్షన్ ఉందని వైసీపీ చెప్పింది. నిన్నేమో లంచ్ మోషన్, సో మేము సవరణ పిటిషన్ వేస్తాం వినండి అని హైకోర్టుకి అడిగితే లంచ్ మోషన్ మీద సవరణ పిటిషన్ ఎట్లా వేస్తారు, చీఫ్ జస్టిస్ అనుమతితోటి హౌస్ మోషన్ వేయాలి అన్నారు. ఏం చేస్తారు అంటే అది రూల్ లేండి, అదొక అదొక ఏమంటారు ప్రొసీజర్, ఏం చేయలేము పాపం హైకోర్టు నేను. సో అక్కడ నుంచి ఏం చేయాలి, మళ్ళీ హౌస్ మోషన్ వేయాలన్నారు. వాళ్ళు వేసిన సవరణ మెమో మీద వీళ్ళు మళ్ళీ హౌస్ మోషన్ వేశారు ఈరోజు. ఆ హౌస్ మోషన్ విచారణకు రావాలి. ఏంది ఇది, ఈ కన్ఫ్యూజన్లు ఏంది, ఈ అసంబద్ధ నిర్ణయాలు ఏంది? హైకోర్టులోనే తేలకుండా ఉంటే, పై పై స్థాయిలోనే క్లారిటీ లేకపోతే అసలు పోస్టల్ బ్యాలెట్ ఎట్లరా బాబు, ఏది కన్సిడరేషన్లోకి తీసుకోవాలని కింద కౌంటింగ్ ఏజెంట్లకు ఏం తెలుస్తుంది పాపం? ఆడ అల్లరి జరగకుండా, గొడవలు జరగకుండా వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఎప్పుడు క్లారిటీ రావాలి? ఇంకా నాలుగు రోజులు ఉండగా లంచ్ మోషన్లో హౌస్ మోషన్లు వేసుకొని ఇంత దారుణమైన పరిస్థితులు ఏంది? నాలుగు రోజుల ముందు మెమోలు ఇవ్వడం ఏంది? దారుణం అది.